नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
విప్లవ వీరులారా, ధీరులారా, ఈరోజు మన ఈ సమావేశం భారత స్వాతంత్ర సమర చరిత్రలోనే అత్యంత కీలకమైనది, ప్రాధాన్యమైనది. మన్యంలో అధికారుల ఘాతుక చర్యలే ఈ విప్లవ ప్రారంభానికి కారణమవుతుంది. కానీ నాకు ఎలాంటి స్వార్థపరతత్వము, సంకుచిత స్వభావము, ఈ మన్యానికి రాజును కావాలన్న దుశ్యతలంపు అస్సలు లేస మాత్రాన్నైనా లేవు.
స్వామి, మీపై ఎవరే అభాండాలు వేసినా, స్వార్థపరత్వాన్ని, సంకుచిత స్వభావాన్ని అంటగట్టినా మేం నమ్మం. మా కష్టాలను, ఇక్కట్లను, ఈతి బాధలను కడతేర్చడానికి వచ్చిన మహానుభావుడు నీవు. మా గొంతులో ఊపిరి ఉన్నంత వరకు నీ ఆజ్ఞను శిరసావహిస్తాం. మేమేం చేయాలో చెప్పు స్వామి, నీ వెంటే నడుస్తాం. నేను తుది శ్వాస విడిచే వరకు నీ కుడిభుజంలా ఉంటాను. కర్తవ్య పాలన చేయు స్వామి.
మన విప్లవ సైన్యం నియమ నిబంధత, క్రమశిక్షణను పాటించాలి. ఎవ్వరూ ఎలాంటి తప్పు చేసినా శిక్ష తప్పదు. సైన్యంలో చేరిన ప్రతి వారి వివరాలు రాసుకోవడం జరుగుతుంది. అనుమతి లేనిదే ఎవ్వరూ బయటకు పోయేందుకు వీలు లేదు. విప్లవ దళంలో చేరిన వారికి జైలు శిక్ష పడ్డా, ఉరి శిక్ష వేసిన అన్నిటికీ సర్వ సంసిద్ధులు కావాలి. కేవలం అలాంటి వారి వారే మన విప్లవ దళంలో చేరాలి.
స్వామి, మీ వ్యూహాలతో, చాతుర్యంతో, ధైర్య సాహసాలతో, రాజనీతి చతురతతో మన్యంలోని కొండల్లో, కోనల్లో, అడవుల్లో సైన్యాన్ని నడిపించండి. మీ నేతృత్వంలో బ్రిటిష్ వారిపై గెరిల్లా యుద్ధం చేద్దాం. ముష్కరులను పారదోలదాం.
వారి వారి ప్రతిభా పాటవాలను బట్టి వారి వారికి చెయ్యాల్సిన పనులు నిర్దేశించబడతాయి. స్త్రీలకు ముఖ్యంగా ఆహార పదార్థాలు సేకరించడం, గూఢచర్యం అప్పగించడం జరుగుతుంది. వీరయ్య దొర, మీరన్నట్టే గెర్రల యుద్ధం చేద్దాం. పేద ప్రజలకు జలియన్ వాలాబాగ్ మరణకాండతో రక్తం ఉడికిపోతుంది. బార్దోలి బీభత్సాన్ని, చీరాల ప్రజల ఉద్యమం వంటి వాటిని ప్రజలు మరవలేకపోతున్నారు. మహాత్ముడు ఇప్పటికే ఇచ్చిన స్వరాజ్య నినాదం ప్రజల హృదయాల్లో ప్రతిధ్వనిస్తుంది. లోకమాన్య తిలక్ స్వరాజ్యము నా జన్మ హక్కు అన్నదాన్ని మనలో విప్లవాగ్ని రగిల్చి నిజం చేద్దాం. స్వాతంత్రం మన జన్మ హక్కు అని చాటుదాం.
స్వామి, మా సర్వ సైన్యాధ్యక్షుడిగా మీ మాటలను శిరస వహిస్తాం. ఎవరికి ఏ కార్యాలు అప్పగిస్తే వాటిని అమలుపరుస్తాం. విప్లవ సేనకు వారు ఏ విధంగా వ్యవహరించాలో, ఎలాంటి నియమాలను పాటించాలో తెలుపు స్వామి. నాయకుడి ఆదేశాలకై మన్య విప్లవ సైన్యమంతా సిద్ధమై ఉంది.
ఈ రోజు శివజాగరణ, మహారుద్రాభిషేకం. ఈ రోజు శివజాగరణ చేసి మహారుద్రాభిషేకం కూడా చేసి చింతపల్లి పోలీస్ స్టేషన్ పై దాడిని ప్రారంభించాలన్న నిర్ణయం తీసుకున్నాం.